ప్రభుత్వం రైతులకు గుడ్ న్యూస్ చెప్పింది. జూన్ ఇరవైన అన్నదాత సుఖీభవ అమలు చేస్తామని తాజాగా ప్రకటించారు. అయితే రైతులు అన్నదాత సుఖీభవ పథకం కింద ఆర్థిక సహాయం పొందాలంటే ఈకేవైసీ చేసుకోవాలని అధికారులు తెలిపారు. దీంతో ఈకేవైసీ కోసం రైతులు రైతు సేవా కేంద్రాల వద్ద బారులు తీరారు. ఈకేవైసీ కోసం రైతు సేవ కేంద్రాలకు వెళ్లాల్సిన అవసరం లేదని ప్రభుత్వం వెల్లడించింది. అర్హులైన నలభై ఐదు పాయింట్ ఆరు ఐదు లక్షల మంది రైతుల్లో నలభై నాలుగు పాయింట్ ఒకటి తొమ్మిది లక్షల మంది వివరాలు ఆటోమేటిక్గా అప్డేట్ చేసినట్లు తెలిపారు. సరైన వివరాలు లేని ఒకటి పాయింట్ నాలుగు ఐదు లక్షల మంది మాత్రమే వేలిముద్ర వేస్తే సరిపోతుంది. ఆ రైతుల వివరాలను రైతు సేవా కేంద్రాలకు పంపడం జరిగిందని తెలిపారు. అందులో పేర్లు ఉన్న రైతులు ఈ కేవైసీ చేయించుకుంటే సరిపోతుందని తెలిపింది. ఈ నెల జూన్ ఇరవైవ తేదీలోపు ఈ ప్రక్రియ పూర్తి అవుతుందని వెల్లడించారు. ఇదిలా ఉంటే రైతులు తాము ఈకేవైసీ చేసుకోవాల్సిన అవసరం ఉందా లేదా అనే అంశంపై మొబైల్లో అధికారిక వెబ్సైట్ హెచ్టిటిపిఎస్ అన్నదాతాసుఖీభవ ఆప్ గోవ్ ఇన్లోకి వెళితే తెలుసుకోవచ్చు. అలాగే ఈ వెబ్సైట్లో అన్నదాత సుఖీభవ పథకం స్టేటస్ చెక్ చేసుకునేందుకు అవకాశం కల్పించనుంది. ఏపీ ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ విద్యావ్యవస్థపై ప్రత్యేక దృష్టి పెట్టారు. రాష్ట్ర ప్రభుత్వం విద్యాభివృద్ధికి పెద్దపీట వేస్తుంది. ఈ క్రమంలో ఇప్పటికే ఎడ్యుకేషన్ సిస్టంలో పలు మార్పులు తీసుకొచ్చిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో రాష్ట్రంలోని ఇంటర్ విద్యార్థులకు, ఇంటర్మీడియట్ స్టూడెంట్ మంత్రి లోకేష్ మినిస్టర్ నారా లోకేష్ గుడ్ న్యూస్ చెప్పారు. ఒక వెయ్యి మూడు వందల యాభై ఐదు ప్రభుత్వ జూనియర్ కాలేజీల్లో లక్ష మందికి పైగా విద్యార్థులకు నిపుణులతో కూడిన స్టడీ మెటీరియల్తో పాటు ఫ్రీగా జీ ఎన్ఈటి కోచింగ్ మెటీరియల్ కూడా అందించనున్నామని తెలిపారు. దేశంలోనే తొలిసారి ప్రభుత్వ విద్యాసంస్థల్లో I I T N E E T level academic support అందిస్తున్నామని మంత్రి లోకేష్ వెల్లడించారు. ఈ క్రమంలో ఎంపీసీ, బైపీసీ విద్యార్థులకు డైలీ కోచింగ్, ఎక్స్ట్రా క్లాసులు, టెస్టులు ఉంటాయి. నాణ్యమైన విద్య ప్రతి ఒక్క విద్యార్థి హక్కు అని మంత్రి నారా లోకేష్ తెలిపారు. ఈ మోడల్ ఆంధ్రప్రదేశ్లోని ప్రతి విద్యార్థికి భవిష్యత్తులో పెద్ద కలలు కనడానికి, విజయాలు సాధించడానికి న్యాయమైన అవకాశాన్ని ఇస్తుందని అన్నారు.